నమస్తే, welcome to idtv. నేను మీ ఇందు. వార్తలకు స్వాగతం.
idtv మన ఉనికి మన వాణి.
ఈసారి జగన్మోహన్ రెడ్డి దారుణంగా ఓడిపోతున్నారని సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి నారాయణ జోషన్ చెప్పారు. గత ఐదేళ్లలో వైసీపీ నాయకులు చేయని పాపాలంటూ లేవని, కాబట్టి ప్రజలందరూ కలిసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటేశారని తెలిపారు. తిరుపతిలో ఆయన మాట్లాడుతూ ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. Jagan ఓడిపోతున్నారని తెలిసి కూడా వైజాగ్లో ప్రమాణ స్వీకారం ఉంటుందని ఏర్పాట్లు చేస్తుండడం విడ్డూరంగా ఉందని విమర్శించారు. సీనియర్ ఐపీఎస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావుపై రాజకీయంగా కక్ష పెంచుకున్న Jagan ఆయనను తీవ్రంగా ఇబ్బందులకు గురి చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏబీవీకి విధులు కేటాయించాలని సిఎస్ జవహర్ రెడ్డికి తాను లేఖ రాశానని, పదవి విరమణ రోజు ఆయనకు పోస్టింగ్ ఇవ్వడం సంతోషాన్ని ఇచ్చిందని తెలిపారు. చేసిన పాపాలను కడుక్కునేందుకే ప్రధాని మోదీ కన్యాకుమారి వెళ్లారని, అక్కడ ధ్యానం చేయడం అంటే ఆ ప్రాంతాన్ని కలుషితం చేయడమేనని నారాయణ విమర్శించారు.